Welcome to A R B news. ముందుగా బులెటిన్ లో హెడ్లైన్స్.
అప్పికొండ శ్రీ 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 సోమేశ్వర స్వామి వారిని దర్శించుకున్న ఎమ్మెల్యే పంచకర్ల. మధురవాడకు ల్యాండ్ మార్క్గా చంద్రంపాలెం ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఆరు నెలల్లో అందుబాటులోకి తీసుకురావాలన్న గంట. కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్న స్పీకర్ చింతకాయల. నర్సీపట్నంలోని ప్రైవేట్ హాస్పిటల్లో స్కానింగ్ సెంటర్లను తనిఖీ చేసిన జిల్లా డిప్యూటీ డిఎంహెచ్ఓ. విశాఖ తూర్పు నియోజకవర్గం జీవీఎంసీ ఇరవై ఎనిమిదవ వార్డులో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన. సిట్ దూకుడుతో కల్తీగాళ్లకు వణుకు మొదలైంది. Swachhandhra corporation chairman Kommareddy. Synergies కార్మిక కుటుంబాల ఆకలి పోరాటం, మా భర్తలకు జీతాలు ఇచ్చి మా బిడ్డల ఆకలి తీర్చండి. పల్నాడు జిల్లా పోలీసులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన మాజీ మంత్రి విడదల రజని.
అప్పికొండ శ్రీ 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 సోమేశ్వర స్వామి వారిని దర్శించుకున్న పెందుర్తి నియోజకవర్గం శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు.
పెదగంట్యాడ మండలం జీవీఎంసీ డెబ్బై ఏడవ వార్డులో గల శ్రీ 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 అప్పికొండ సోమేశ్వర ఆలయం దేవస్థానం మూడో సోమవారం కావడంతో స్వామివారిని దర్శించుకునేందుకు పెందుర్తి నియోజకవర్గం శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు విచ్చేసి వారి చేతుల మీదుగా అభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రమేష్ బాబు మాట్లాడుతూ శ్రీ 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 అప్పికొండ సోమేశ్వరాలయం దేవస్థానం పురాతనమైనదని, వందల సంవత్సరాల నుంచి ఇక్కడ కొలువు తీరిందని వారన్నారు. అలాగే ఆలయ అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం వారితో మాట్లాడి సిఎస్ఆర్ ఇక్కడున్న స్టీల్ ప్లాంట్ కానీ, హిందూజా కంపెనీ కానీ, ఎన్టీపీసీ నుంచి కానీ రిలీజ్ చేయించి వచ్చే సంవత్సరం కార్తీక మాసంకి సుందరవనంగా తీర్చిదిద్దుతామని వారు పేర్కొన్నారు. అనంతరం వారి చేతుల మీదుగా సమారాధన కార్యక్రమాన్ని ప్రారంభించారు. మూడో సోమవారం అన్న సమారాధన చోడిపల్లి పరదేశీ పరదేశమ్మ దంపతులు మరియు గరికిన రమణ నూకరత్నం దంపతులు, కోవిరి నరసింగరావు రేవతి దంపతులు సహాయ సహకారాలతో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం కె పద్మావతి ఈవో, ఆలయ చైర్మన్ చోడిపల్లి పరదేశి, డెబ్బై ఏడవ వార్డు జనసేన అధ్యక్షులు కాకిబాబు, డెబ్బై ఏడవ వార్డు కార్పొరేటర్ బట్ట సూర్యకుమారి, పాల అచ్చిలినాయుడు, నక్కా శ్రీను, కొవిరి నరసింగరావు, మంత్రి రవి, పోలవరపు అప్పారావు, గరికిన రమణ, గొర్లి వెంకినాయుడు, వెంకట సరస్వతి, చోడిపల్లి గంగరాజు, చోడిపల్లి బంగారాజు, ముత్తి మహేష్, పాల నాగేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మూడో కార్తీక సోమవారం పవిత్రమైన రోజు. ప్రతి సంవత్సరం లాగే మూడో కార్తీక సోమవారం నేను ఉపవాసం ఉంటూ మా ఇంట్లో వ్రతం కూడా జరుగుతుంది. క్రమం తప్పకుండా మూడో సోమవారం నాడు అప్పికొండ శివాలయం రావటం నాకు ఆనవాయితీ. వంద సంవత్సరాలు పైబడిన టెంపుళ్ళు అతి తక్కువ ఉన్న ఈ రాష్ట్రంలో ఈ అప్పికొండ శివాలయం అనేది ఒక ప్రసిద్ధిగాంచిన శివాలయం. స్వామి చాలా మహిమగల్ల స్వామి. శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. శివుడికి కోపం రాకూడదు, శివుడు మూడో కన్ను తెరవకూడదు. ఈ నెలంతా కూడా శివాలయాలన్నీ కూడా శివనామ స్మరణతో మారుమోగుతూ ఉంటాయి. మరి అలాంటి పవిత్రమైన నెల, పవిత్రమైన రోజున స్వామివారి దర్శనానికి నేను కానీ, మా కార్పొరేటర్లు కానీ, మా వార్డు అధ్యక్షులు కానీ, మా మిత్రపక్షం తెలుగుదేశం బీజేపీ నాయకులు కానీ అందరూ కూడా వచ్చి ఈ నియోజకవర్గానికి, ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి మేలు జరగాలి స్వామి అని చెప్పి మేము కోరుకోవడం జరిగింది. తప్పకుండా వచ్చినప్పుడల్లా చెప్తున్నాము అనుకుంటే కాదు, మేము వచ్చి ఒక సంవత్సరం అయ్యింది, సంవత్సరం నాలుగు నెలలు అయింది అధికారంలోకి వచ్చి. మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను, వచ్చే సంవత్సరం నేను ఈ శివాలయానికి కార్తీక మాసంలో వచ్చేసరికి ఈ శివాలయం డెవలప్మెంట్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, స్టీల్ ప్లాంట్ సిఎస్ఆర్ నిధులు కానీ, ఎన్టీపీసీ నిధులు కానీ, హిందూజా కానీ, ఏదన్నా కానీ.
మధురవాడకు ల్యాండ్ మార్క్ గా చంద్రపాలెం ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఆరు నెలల్లో అందుబాటులోకి తీసుకురావాలన్న గంట.
మధురవాడ ప్రాంతానికి ల్యాండ్ మార్క్ అయ్యేలా చంద్రంపాలెం ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ని అధునాతనమైన డిజైన్తో నిర్మించి ఆరు నెలల్లో ప్రజలకు అందుబాటులోకి తీసుకువస్తామని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ఆదేశించారు. మూడు కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయల ప్రతిపాదించిన ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణానికి సోమవారం శంకుస్థాపన చేసిన అనంతరం ఆయన మాట్లాడుతూ, చంద్రంపాలెం ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ మధురవాడ ప్రజల చిరకాల వాంఛ అని, దురదృష్టవశాత్తు నేషనల్ హైవే, మెట్రో విభాగాల నుంచి అభ్యంతరాలు రావడంతో కొంత ఆలస్యమైందన్నారు. ఈ అభ్యంతరాల కారణంగానే స్వచ్ఛందంగా బ్రిడ్జ్ నిర్మాణానికి ముందుకు వచ్చిన యాడ్ ఏజెన్సీ యాజమాన్యం వెనక్కి వెళ్లిపోయిందని తెలిపారు. ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ వల్ల మెట్రో ప్రాజెక్ట్ డిజైన్కు ఆటంకం ఏర్పడే అవకాశం ఉందని అధికారులు అభ్యంతరం వ్యక్తం చేయగా, మెట్రో ఎండీ రామకృష్ణారెడ్డికి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అవసరాన్ని వివరించి డిజైన్ మార్పునకు ఒప్పించానన్నారు. నాలుగు వేల మంది విద్యార్థులతో రాష్ట్రంలోని అతి పెద్దదైన చంద్రంపాలెం పాఠశాలకు నిత్యం రద్దీగా ఉండే మెయిన్ రోడ్డు దాటి వచ్చే ప్రయత్నంలో అనేక మంది విద్యార్థులు, సామాన్యులు ప్రమాదాల బారిన పడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు.
నమస్కారం.
చంద్రంపాలెం ఫుట్ ఓవర్ బ్రిడ్జి ఈ ప్రాంత ప్రజల చిరకాల వాంఛిది. ఎన్నో ఏళ్లుగా మరి ఈ అత్యంత రద్దీ ప్రాంతమైన ఈ మధురవాడ కోడలి ఈ చంద్రంపాలెంలో ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జి కావాలని అనేక రకాల ప్రయత్నాలు అన్ని రకాలుగా కూడా చేయడం జరిగింది. అయితే వివిధ కారణాలతోటి అది ఇప్పుడు దాకా కూడా మెటీరియలైజ్ కాలేదు. మన రాష్ట్రంలోనే అతిపెద్ద ప్రభుత్వ పాఠశాల చంద్రంపాలెం హై స్కూల్. దాదాపు నాలుగు వేల మందికి పైగా స్టూడెంట్స్ ఇక్కడ చదువుకుంటూ ఉన్నారు. రాష్ట్రంలోనే ఈ స్కూల్కి ఒక ప్రత్యేకమైన గుర్తింపు, గౌరవం, ప్రాధాన్యత కూడా ఉన్న విషయం మనకు తెలుసు. వందలాది మంది విద్యార్థులు మరి ముఖ్యంగా స్కూల్ టైమింగ్స్లో రోడ్డుకి ఆ సైడ్ నుంచి ఈ సైడ్కి వచ్చే టైంలో అనేక సార్లు ఇబ్బందులకు గురి కావటం, అలాగే ప్రమాదాలకు గురి కావటం కూడా జరిగిన విషయం మన అందరికీ కూడా తెలుసు. విద్యార్థులతో పాటు కామన్ పబ్లిక్ కూడా అతి రద్దీగా ఉండే ఈ ప్రాంతంలో మరి రోడ్డు క్రాస్ చేయాలంటే మరి స్పీడ్కి వెళ్ళే వెహికల్స్ తప్పించుకుంటూ వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడుతూ ఎంత ఇదవుతుందో కూడా మనం చూసాం. దీనికి సంబంధించి గతంలో ప్రతిపాదన మనం పెట్టినప్పుడు నేషనల్ హైవేస్ వాళ్ళు ముందు అంగీకారం తెలపలేదు. ఆ తర్వాత మళ్ళీ మనం కావాలని చే మొత్తం ఆ అంగీకరింప చేసే వాళ్ళందరితో మాట్లాడిన తర్వాత ఏదైతే విశాఖపట్నానికి వస్తున్న మెట్రో ఉందో మెట్రో వాళ్ళు కూడా మాకు ఇక్కడ ఈ లైన్లో మెట్రో వెళ్తుంది కాబట్టి ఆ హైట్ రిస్ట్రిక్షన్ వస్తుంది దీనికి, కాబట్టి మేము అనుమతి ఇవ్వమని చెప్పి మళ్ళీ దాన్ని కూడా క్యాన్సిల్ చేస్తామని చెప్పారు. యాక్చువల్గా అంతకుముందు ఒక యాడ్ ఏజెన్సీ వాళ్ళు వాలంటరీగా ముందుకొచ్చి మేము ఆ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ చేస్తామని చెప్పని వాళ్ళు చెప్పడం జరిగింది. అయినప్పుడు కూడా అటు నేషనల్ హైవేస్ కానీ ఇటు మెట్రోస్ కానీ ఇవన్నీ కూడా అనుమతులు లేకపోవడంతో అది ఫైనల్గా మెటీరియలైజ్ కాలేదు. మొన్న ఎప్పుడైతే మెట్రో వాళ్ళు అబ్జెక్షన్ చేశారో మళ్ళీ నేను పర్సనల్గా మెట్రో ఎండీ గారు రామకృష్ణారెడ్డి గారు మంచి మిత్రులు నాకు, ఆయనతో మాట్లాడి దీని యొక్క ఇంపార్టెన్స్ తెలియజేసి ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా కావాలి, మీరు అవసరం వస్తే డిజైన్ కొంచెం చేంజ్ చేసుకోండి అని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేసి కోరిన మేరకు ఎండీ గారు అంగీకరించి మళ్ళీ దాన్ని కొంచెం రివైజ్ చేసి నేను ప్లాన్ అప్రూవ్ చేస్తాను సార్ అని చెప్పని ఈ అప్రూవల్ చేయడంతో ఈరోజు దీన్ని మనం ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జి నిర్మాణానికి అన్ని అడ్డంకులు కూడా తొలగి ఈరోజు మనం ఇక్కడ శంకుస్థాపన చేసుకున్నాం. దీనికి సంబంధించి మరి కార్పొరేషన్ వాళ్ళు కూడా వెంటనే అనుమతి ఇచ్చి దానికి డబ్బులు కూడా శాంక్షన్ చేసి ఆరు నెలల్లో దీన్ని కంప్లీట్ చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడే నేను ఈ గారితో జెడ్సీ గారితో.
కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారిని ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకున్నారు.
వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్న స్పీకర్ అయ్యన్న పాత్రుడు. కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారిని ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు తొలుత ఆలయ అర్చకులు అయ్యన్న పాత్రుడును పూర్ణ కుటుంబంతో స్వాగతం పలికారు. స్వామివారి దర్శనం అనంతరం ఆలయ వేద పండితులు ఆశీర్వచనం చేశారు. ఆలయ చైర్మన్ ముదునూరి వెంకటరాజు, ఆలయ డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్య చక్రధర్రావు, బండారు సత్యానందరావు, తనయులు బండారు సంజీవ్, ఎంఆర్ఓ, పోలీస్ అధికారులు, ఆలయ అర్చకులు, ఆలయ సిబ్బంది, పంచాయతీ అధికార, కూటమి నాయకులు తదితర అధికారులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. ఎందుకంటే చాలా రోజుల నుంచి నేను ఈ వెంకటేశ్వర స్వామి దేవాలయం గురించి విన్నాను. ఎప్పుడు ఎప్పటి నుంచో రావాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాను. అయితే ఇన్నాళ్ళకి ఆ స్వామివారి ఆశీర్వాదంతో స్వామివారి దర్శనం చేసుకునే అవకాశం నాకు నా కుటుంబానికి జరిగి దక్కింది. ఎందుకంటే ఇక్కడ స్వామివారి ప్రచారం జరిగినప్పటి నుంచి కూడా చాలామంది భక్తులు, నేను మధ్యకాలంలో నేను దేవాలయాల గురించి విశ్లేషణ చేసినప్పుడు వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవాలయం గురించి చాలా పెద్ద ప్రచారం జరుగుతుంది. ముఖ్యంగా నాకు తెలిసింది ఏంటంటే, నేను ఉత్తరాంధ్ర నుంచి వచ్చాను కాబట్టి, విశాఖపట్నం జిల్లా, అనకాపల్లి జిల్లా నుంచి, ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి మీకు వచ్చే భక్తుల్లో నాకు తెలిసి twenty percent twenty five percent Uttarandhra నుంచి వస్తున్నారు. ఏ ట్రైన్ చూసినా, ఏ బస్సులు చూసినా మేము ట్రైన్ వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారంటే స్వామివారి దర్శనానికి వెళ్తున్నామని చెప్పి చెప్తున్నారు. నాకు నేను అక్కడ లోకల్గా నేను నర్సీపట్నం ఎమ్మెల్యేగా ఉన్నాను కాబట్టి చాలామంది భక్తులు నా దగ్గర కూడా వచ్చి మరి గుడికి వెళ్ళడానికి వాహనాలు కూడా ఏర్పాటు చేయమని చెప్పి వారు అడుగుతున్నారు. మరి ఉన్నమాట చెప్పాలని నేను పొలిటికల్గా మాట్లాడలేదు, కానీ ఉచిత బస్సు వచ్చిన తర్వాత అన్ని దేవాలయాలకు కూడా ఈ దర్శన ప్రాప్తి అందరికీ దొరుకుతుంది. ఏదేమైనా స్వామివారి దర్శనం, స్వామివారి ఆశీర్వాదం ప్రతి మనిషికి అవసరం. మరి ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే, నేను విన్నది దీని గురించి తెలిసిన తర్వాత నేను కూడా చరిత్ర విన్నాను కొంతమంది భక్తు పెద్దల దగ్గర. ఇక్కడ ఉన్న ప్రత్యేకత ఏంటంటే, మీ అందరికీ తెలిసిందే, నేను కొత్తగా కాదు, ఏడు శనివారాలు, ఒక శనివారం వచ్చి దర్శనం చేసుకుంటే ఏడు శనివారాలు వస్తే స్వామివారి ఆశీస్సుల కుటుంబానికి భక్తులకి ఉంటుందన్నటువంటి ఒక నమ్మకం ప్రజలకు వచ్చింది. ఆ నమ్మకంతో ఈవేళ ఈ ప్రచారం విపరీతంగా వెళ్ళింది. భక్తులు కూడా వచ్చి, వచ్చిన వాళ్ళందరూ కూడా వచ్చి బ్రహ్మాండంగా దర్శనం ఉందండి, మంచి జరుగుతుందని చెప్పి చెప్పుకునే ప్రచారం కూడా జరుగుతుంది. ఇంకా రెండవది ఏంటంటే, ఇక్కడ ఆదాయం కూడా గతం కంటే బాగా పెరిగింది. ఇప్పుడు అడిగాను నేను అందరూ, ఏంటి ఆదాయం ఏంటంటే గతంలో ముప్పై ఐదు కోట్లు, ముప్పై ముప్పై ఐదు కోట్లు వచ్చిందండి. ఈ సంవత్సరం మేము డెబ్బై కోట్లు అలాగా ఎక్స్పెక్ట్ చేస్తున్నామని మాట్లాడుతున్నారంటే భక్తుల తాలూకు స్పందన ఏంటో మనకు అర్థమవుతుంది. అది కాకుండా ఇప్పుడు అడిగాను, అన్ని దేవాలయాలలాగా పెద్ద దేవాలయాలు. అలాగా మీరు కూడా అన్నదానం చేస్తారు.
నర్సీపట్నంలోని ప్రైవేట్ హాస్పిటల్లో స్కానింగ్ సెంటర్లను జిల్లా డిప్యూటీ డీఎంహెచ్ఓ డాక్టర్ జ్యోతి సోమవారం తనిఖీ చేశారు. స్కానింగ్ సెంటర్లో ప్రభుత్వ నిబంధనలు ఖచ్చితంగా అమలు చేయాలని ఆసుపత్రి యాజమాన్యాలకు సూచించారు. ఎవరైనా లింగ నిర్ధారణ పరీక్షలు చేసినట్లు తెలిస్తే తగు చర్యలు ఉంటాయని హెచ్చరించారు.
అండి, I'm Doctor Jyothi, Deputy D M and H O, Narsipatnam. Every two మంత్స్కి ప్రతి స్కాన్ సెంటర్స్ని మనం ఇన్స్పెక్ట్ చేసి అక్కడ అన్ని రూల్ ప్రకారం, గవర్నమెంట్ గైడ్లైన్స్ ప్రకారం వాళ్ళు రిజిస్టర్స్ అయితే ఏంటి, స్కానింగ్ ప్రొసీజర్స్ అవన్నీ చేస్తున్నారా లేదా, ఏమైనా సెక్స్ డిటర్మినేషన్ డిస్క్లోజ్ చేయడం అలాంటిది ఏమైనా జరుగుతుందా లేదా అన్నది ఎవ్రీ స్కాన్ సెంటర్ని ఇన్స్పెక్షన్ చేస్తామండి. అలాగే ఈ రోజు కూడా ఇక్కడ స్కాన్స్ ఇన్స్పెక్షన్కి వచ్చాము. రికార్డ్స్, రిజిస్టర్స్, అలాగే పేషెంట్స్ దగ్గర నుంచి కూడా ఇన్పుట్ తీసుకుంటాము. అలాగే పోస్టర్స్, తర్వాత అవేర్నెస్ ఇస్తున్నామా లేదా, ఈవెన్ పేషెంట్స్ కూడా మనం చెప్పకూడదు, ఇలాగ మీరు అడగకూడదు సెక్స్ డిటర్మినేషన్ గురించి, అలాగే మేము చెప్పకూడదు అలాగే అని చెప్పి డాక్టర్స్ అవేర్నెస్ ఇస్తున్నట్టుగా పోస్టర్స్, బ్యానర్స్, అలాగే బిల్ బుక్ మీద కూడా మనం ప్రింట్ చేసి ఉంచాలన్నమాట. సో ఇవన్నీ ఉన్నాయా లేదా అని వెరిఫై చేస్తున్నాము.
Thank you.
Visakha తూర్పు నియోజకవర్గం జీవీఎంసీ ఇరవై ఎనిమిదవ వార్డు భానోజీ నగర్ తదితర ప్రాంతాల్లో సుమారు నలభై లక్షల రూపాయలతో రోడ్లు, డ్రైన్లకు శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించారు.
విశాఖ తూర్పు నియోజకవర్గం జీవీఎంసీ ఇరవై ఎనిమిదో వార్డు భానోజీనగర్ తదితర ప్రాంతాల్లో సుమారు నలభై లక్షల రూపాయలతో రోడ్లు, డ్రైన్లకు శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగర మేయర్ పీలా శ్రీనివాసరావు, తూర్పు నియోజకవర్గం M L A Velagapudi Ramakrishnababu, ward corporator Palla Appalakonda, incharge Palla దుర్గారావుతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా అందరూ అభివృద్ధికి కృషి చేయడం శుభపరిణామమన్నారు. కూటమి ప్రభుత్వం సంక్షేమంతో పాటు అభివృద్ధికి ప్రాధాన్యతనిస్తుందని అన్నారు. దానిలో భాగంగా ప్రతి వార్డులోనూ అభివృద్ధికి దోహదపడుతూ అనేక కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు. కూటమి అధికారంలోకి వచ్చాక అభివృద్ధిపై ప్రజల్లో ఆశలు చిగురించాయని పేర్కొన్నారు. నియోజకవర్గం అభివృద్ధికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు కనకరాజు, కూటమి ముఖ్య నాయకులు, కార్యకర్తలు, జీవీఎంసీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పల్లా పలకొండ గారికి, అలాగే వార్డు నాయకులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, పెద్దలు గౌరవీయులు మన ఎమ్మెల్యే గారు వెలగపూడి రామకృష్ణ బాబు గారు నేరుగా నేను ఆయన దగ్గర నుంచి ఇప్పుడే చెప్పారు కార్పొరేటర్ గారు కూడా కోటి ముప్పై లక్షల వరకు ఇప్పుడు మనం గ్రౌండ్కి వచ్చాం. ఇంకొక రూల్గా ఏంటంటే ఇంకొక కోటి అని కాదు, నేను అనేది ఎక్కడైనా గుంట రోడ్డు లేకుండా పూర్తి చేయాలి, ట్రైన్లు బ్లాక్ అవ్వకుండా ఎక్కడున్నా దాన్ని పూర్తి చేయాలి, లైటింగ్ ప్రాబ్లం వస్తే టోటల్గా పూర్తి చేయాలి. ఇది బిఎంసీలో ఉన్న బాధ్యత. ఆ బాధ్యతతోటే మేము కంపల్సరీగా చేస్తున్నాం. దీనికి పూర్తి సహకారం వార్డు నాయకులందరూ కూడా సహకారంతో అభివృద్ధి చేస్తున్నాం. ఈ వార్డే కాదు, అన్ని వార్డులు కూడా ఈవేళ తక్కువ టైంలో నేను నూట యాభై కోట్ల వరకు నేను మేరైనట్టే ఇప్పుడు డెవలప్ చేసింది నూట యాభై కోట్లు చేసాం. ఇంకా రాబోయే రోజుల్లో ఉన్నది తక్కువ టైం కార్పొరేషన్ కూడా దీంట్లో ఎక్కడ కూడా ప్రజలకి ఇబ్బంది లేనా ఉంటా ఆ ఏరియాలు అన్నట్లే అభివృద్ధి చేసే బాధ్యత మాకుంది. అందరూ సహకరిస్తున్నారు. ఆ సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు.
జరుగుతున్న ఈ శంకుస్థాపన కార్యక్రమానికి మన నగర మేయర్ గౌరవనీయులు పీలా శ్రీని గారు మరియు వెలగపూడి రామకృష్ణబాబు గారు తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో మరియు కార్పొరేటర్ పల్లా దుర్గా పల్లా అప్పలకొండ గారు ఆధ్వర్యంలో ఇక్కడ కూటమి ప్రభుత్వం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరి ఆధ్వర్యంలో ఈరోజు అభివృద్ధి కార్యక్రమంపై శంకుస్థాపన చేయడానికి ఇచ్చేయడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ సంవత్సరంన్నర కాలంలో
సిట్ దూకుడుతో కల్తీగాళ్లకు వణుకు మొదలైంది అని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ కొమ్మారెడ్డి పట్టాభిరామ్ యాదవ్ అన్నారు. ఈ మేరకు ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ నకిలీ మద్యంలో ఎవరు ఉన్నా సరే సిట్ అధికారులు వదిలిపెట్టేదే లేదని అన్నారు.
కల్తీ జరిగినటువంటి వార్త నిజంగా కూడా ఎంతోమందిని కలచివేసింది. ఇంత మహాపాపమా, శ్రీవారి ప్రసాదాన్ని కూడా తమ ధనదాహాన్ని తీర్చుకోవటం కోసం కల్తీ చేస్తారా అని చెప్పి నిజంగా ప్రతి ఒక్కరూ కూడా ఎంతో బాధపడ్డారు. ఎంతో పవిత్రమైనది శ్రీవారి లడ్డూ ప్రసాదం. అటువంటి ప్రసాదాన్ని కూడా తమ ఖజానాన్ని నింపుకోవటం కోసం కల్తీ చేయటం అనేది ఎంతటి మహాపాపమో మనందరికీ తెలుసు. కానీ నిస్సిగ్గుగా మరి ఆనాటి ప్రభుత్వ పెద్దలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో టీటీడీ చైర్మన్లుగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులు వైవి సుబ్బారెడ్డి కానీ కరుణాకర్ రెడ్డి కానీ వీరిద్దరూ చైర్మన్లుగా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని దోచుకొని, శ్రీవారి సొమ్ముని దోచుకొని, ఆఖరికి శ్రీవారి ప్రసాదాన్ని కూడా కల్తీ చేసి మహాపాపానికి ఒడిగట్టారు. ఆ కల్తీ వ్యవహారాన్ని నిగ్గు తేల్చడానికి దేశ అత్యున్నత న్యాయస్థానం అయినటువంటి సుప్రీంకోర్టు ఒక స్పెషల్ ఇన్వెస్టిగేటింగ్ టీంని ఏర్పాటు చేసి విచారణ చేయమని ఆదేశించినటువంటి పరిస్థితి. క్రైమ్ నంబర్ నాలుగు వందల డెబ్బై బార్ రెండు వేల ఇరవై నాలుగు. మరి ఎఫ్ఐఆర్ సంబంధించి విచారణ మొత్తం కూడా సిబిఐ ఆధ్వర్యంలో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు స్పెషల్ ఇన్వెస్టిగేటింగ్ టీం మరి ఇదంతా కూడా విచారణ చేస్తూ ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే అనేక మందిని విచారించటం, అరెస్టులు చేయటం అన్నీ కూడా చూసాం. కానీ లేటెస్ట్గా అజయ్ కుమార్ సుగంధ్ ఈ కేసులో అక్యూజ్డ్ నెంబర్ సిక్స్టీన్గా ఉన్నటువంటి
సినర్జీస్ కార్మిక కుటుంబాల ఆకలి పోరాటం. మా భర్తలకు జీతాలు ఇచ్చి మా బిడ్డల ఆకలి తీర్చండి. గేటు ముందు పిల్లలతో వంట వార్పుతో కుటుంబాలతో నిరసన. విశాఖ గాజువాక దువ్వాడ వెబ్చులోని సినర్జీస్ కార్మికుల కుటుంబాల కంపెనీ ఎదుట వంట వార్పుతో నిరసన కార్యక్రమం.
సినర్జీస్ కార్మిక కుటుంబాల ఆకలి పోరాటం. మా భర్తలకు జీతాలు ఇచ్చి మా బిడ్డల ఆకలి తీర్చండి. గేటు ముందు పిల్లలతో వంట వార్పుతో కుటుంబాలతో నిరసన. విశాఖ గాజువాక దువ్వాడ విఈపీజెడ్లోని సినర్జీస్ కార్మికుల కుటుంబాలు కంపెనీ ఎదుట వంట వార్పుతో నిరసన కార్యక్రమం. గత నలభై ఐదు రోజులుగా జీతాల బకాయిల కోసం సమ్మె చేస్తున్న కార్మికులు ఈరోజు భార్యా బిడ్డలతో గేటు ముందు బైఠాయించారు. సగం నిండిన గంజి అన్నం, ఖాళీ ప్లేట్లతో పిల్లలను తెచ్చి నిరసన తెలిపారు. పొరుగు జిల్లాల నుండి పదేళ్ల నాడు పొట్ట చేత పట్టుకుని వస్తే పది నెలలుగా చేసిన పనికి డబ్బులు ఇవ్వకపోతే ఎలా బతకాలని మహిళలు గొంతెత్తి మీడియా ముందు గోడు వెళ్లబోసుకున్నారు. స్కూల్ ఫీజులు, ఇంటి అద్దెలు బకాయి పడి అవమానాలు ఎదురవుతున్నాయని, ఉప్పు కూడా అప్పు పుట్టక పిల్లలకు అన్నం పెట్టలేని దుస్థితికి కంపెనీ నెట్టిందని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. కార్మికుల పీఎఫ్ సొమ్ము కూడా యాజమాన్యం వాడేసుకుని జీతాలు ఇవ్వకపోవడం మొండితనమన్నారు.
కూటమి పెద్దల అండ ఉందని జేసీఎల్ ఆదేశాలను సైతం లెక్క చేయకుండా కార్మికులను రోడ్డుకు నెట్టిందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో కార్మికులు, మహిళా కార్మికులు, పిల్లలు, సిఐటియుసి నాయకులు పాల్గొన్నారు.
పేరు మహేష్ అండి. నేను పద్దెనిమిది సంవత్సరాల నుండి ఈ కంపెనీలో చేస్తున్నాను. కనీసం ఐదున్నర జీతాలు మాకు పెండింగ్లు ఉన్నాయండి. కానీ మీ బోనస్ల గురించి కానీ ఇంకే ఇంక్రిమెంట్ ఇంక్రిమెంట్ల గురించి ఏవి ఆశపడలేదు, జీతాల గురించి ఆశపడుతున్నాం. కనీసం యాజమాన్యం కూడా ఇప్పుడు వచ్చి ముందుకు రాలేదండి. కనీసం నలభై ఐదు రోజులు అవుతుందండి మేము నిరసన నిరసన కలిపి. కనీసం ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం, ఎంపీ గారి దగ్గరికి వెళ్ళాం, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం, ఎవరు కూడా మాకు పట్టించుకోలేదండి. రేపు ఎల్లుండి రేపు ఎల్లుండి అనుకుని వస్తారండి. కనీసం అందరూ కలిపి, ఎందుకంటే ఎంపీ గారి దగ్గరికి వెళ్తే ఆరు వందల మంది కుటుంబాలు రోడ్డు మీద పడిపోయి ఉన్నాయని చెప్పామండి. ఆరు వందల మంది కుటుంబాలు రోడ్డు మీద పడిపోతే నాకేంటి అన్నారండి. ఒక ప్ర ప్రజాప్రతినిధి అయ్యిండి అలాగ అనొచ్చండి? మాకు ఎవరు న్యాయం చేస్తారండి? ఎమ్మెల్యే గారికి వెళ్తే పట్టించుకోవట్లేదు. కనీసం ఈ ఆరు వందల మంది కూడా మనుషులు కాదా, జనాలు కాదా, వర్కర్స్ కాదా? వాళ్ళకి ఓట్లేసి గెలిపించట్లేదా? దయచేసి మాత్రం ఆరు వందల మంది ఇంటూ నాలుగు మూడు వేసుకోండి, అంటే రెండు వేల నాలుగు వందల మంది ఉన్నారండి. ఇంటెద్దులు కట్టలేక, పిల్లల చదువులు చదివించలేక చాలా ఇబ్బంది పడుతున్నామండి. మీ పండుగలు కూడా దీపావళి కానీ నాగుల చవితి కనీసం చేసుకోలేదు చేసుకోలేదండి. ఎందుకంటే మాకు నెర డబ్బులు లేవండి. రెండు నెలలు బట్టి రెండు నెలలు మూడు నెలలు బట్టి ఎవరైనా అద్దె కొంపలు ఉంటే వాళ్ళకుంటారు. ఐదు నెలలు బట్టి రెంట్ అయిపోతే ఎవరైనా వాళ్ళకుంటారండి. పిల్లలు ఏదేదో చదివించాలో అనుకున్నాం, కానీ ఆ చదువు చదివించాలంటే డబ్బులు ఉండాలండి. కనీసం మేడం కూడా ఇప్పుడు వచ్చి కనీసం మీరు ఏం చేస్తారు బాబు అని రావట్లేదండి. కలెక్టర్ కూడా ఎవరు కూడా అది గవర్నమెంట్ సైడ్ కూడా అధికార పార్టీ ఏది చెప్తే చేస్తాను, కానీ మమ్మల్ని ఎవ్వడూ నిరసించ స్పంది స్పందించలేదు. దయచేసి మాత్రం మాకు లేబర్ ఆఫీస్కి వెళ్ళా ఎక్కడికి వెళ్ళా మీరు మీరేం చేస్తారు చూద్దాం, రేపు చూద్దాం, ఎల్లుండి చూద్దాం అంటారు. కానీ ఎవ్వరు కూడా దయచేసి మాత్రం కలెక్టర్లు ఎందుకు భయపడతారండి, జేసీఆర్ గారు ఎందుకు భయపడతారండి? రాజకీయం మీకు అండంగా ఉందా? ఎవరున్నారు? ఏమైనా మా మేడం గారు ఏమంటారో తెలుసండి, ఒకటే అంటారు, నా దగ్గర డబ్బులు లేవు, డబ్బులు లేకపోతే రోడ్డు మీద ఆరు వందల కుటుంబాలు ఏమవ్వాలండి? మాకు ఇంకా వేరే గతి లేదండి, సావు తప్ప ఇంకే గతి లేదండి. తలా ఐదో పది వేసుకొని ఈరోజు అందరం కలిపి గింజను తింటానండి. గింజను తిన్న ఆవిడకి మేనేజ్మెంట్కి ఎన్ని చూస్తుంటారు. కనీసం మేడం గారికి సిగ్గు ఏటి లేదా, పరువు లేదా, ఏటి లేదా? కనీసం మా జీతాలు ఇవ్వమంటానండి. మేము ఎక్స్ట్రా డబ్బులు ఎక్కడికో పిల్లం పిల్లలు వదిలేసి ఉమాన్ వెళ్ళారండి, ఆ జీతాలు లేవు. బా కనీసం రెండు సంవత్సరాలు పెట్టి పిఎఫ్ కట్టలేదండి. మేము అదైనా ఓడుకుని ఏదో చేసుకుందాం అనుకో ఫీజులు కట్టుకుందాం, పిఎఫ్ కట్టలేదండి. మా బాధలు ఎవరు చెప్పుకుంటామండి? కలెక్టర్ గారు కానీ జేసీఎల్ గారు తక్షణమే వచ్చి మా సమస్యను పరిష్కరించాలని మేము కోరుకుంటున్నామండి. ఒక ఎంపీ ప్రజాప్రతినిధి ఉండి అలాగనొచ్చండి. మీ రోడ్డు మీద పడుతుంటే పడితే పడపోతే నాకేంటి? గవర్నమెంట్ కంపెనీ ఇది, ప్రైవేట్.
రాజకీయ కక్ష సాధింపులో భాగంగా తనపైన తన అనుచరులపైన సంబంధం లేని వ్యవహారాల్లో కూడా ఇరికించి కొంతమంది పోలీసులు అక్రమ కేసులు నమోదు చేస్తున్నారని మాజీ మంత్రి విడదల రజని ఆగ్రహం వ్యక్తం చేశారు. టీడీపీ నేతల అక్రమాలపై బాధితులు ఫిర్యాదులు చేస్తే వారు నా అనుచరులు అంటూ నమోదు చేస్తున్న తప్పుడు కేసులపై చట్టపరంగా పోరాటం చేస్తానని ఆమె స్పష్టం చేశారు.
ఈ జిల్లాలో ఇక్కడ పోలీసు వారు ఏ విధంగా కూడా ఒక హైడ్రామా నడిపారు, ఏ విధంగా కూడా పోలీసు వాళ్ళు కూడా ఇందులో పార్ట్ అయ్యి నన్ను టార్గెట్ చేస్తూ ఇబ్బంది పెట్టాలనుకున్న వాళ్లకు ఆద్యం పోస్తూ మరి ఏ విధంగా ముందుకెళ్లారనేది ఇప్పుడు నేను చెప్పబోతున్నటువంటి ఈ కేసే ఒక ఉదాహరణ. ఎవరో గాలి పోగేసుకుని కట్టుకథలు అల్లి నన్ను టార్గెట్ చేస్తూ నా ఫాలోవర్స్ని, మా స్టాఫ్ని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి ఆ గాలి పోగేసుకొని తెచ్చి ఇచ్చినటువంటి ఒక కంప్లైంట్. ఆ గాలి పోగేసుకొని తెచ్చినటువంటి అల్లినటువంటి ఆ కథ చూస్తే దాంట్లో కూడా నన్ను టార్గెట్ చేసే భాగంలో పోలీసు పోలీసుల పాత్ర కూడా ఆ ఆ కంప్లైంట్ రాసినటువంటి ఆ రాస్తున్న విధానంలో చేసిన అల్లినటువంటి ఆ కథలో వాళ్ళ పాత్ర ఉందేమో అని నా అనుమానం. ఎందుకనంటే ఒక కంప్లైంట్లో శ్రీ గణేష్ చౌదరి అనేటువంటి వ్యక్తి నా సన్నిహితుడని, ఈ గణేష్ అనేటువంటి వ్యక్తి నా ఫాలోవర్ అని, అతనికి మాకు ఏవో ట్రాన్సాక్షన్స్ ఉన్నాయని చెప్పేసి ఒక గాలి పోగేసి ఒక కట్టుకథలు అది కంప్లైంట్ ఇస్తే ఆగ మేఘాల మీద ఆ కంప్లైంట్ ఆ కంప్లైంట్ ఎప్పుడైతే గ్రీవెన్స్కి వచ్చిందో ఇమీడియట్ గా కూడా నా స్టాఫ్ మీద చీటింగ్ కేసు నమోదు చేశారు. ఒక్కసారి మనం చూస్తే శ్రీ గణేష్ నా శ్రీ గణేష్ చౌదరి నా సన్నిహితుడా? ఎవరి శ్రీ గణేష్? ఒకసారి చూద్దాం. మీరు చూసినట్టయితే ఇందులో ఈ సర్కిల్ చేసినటువంటి వ్యక్తి ఇతను శ్రీ గణేష్ చౌదరి. ఇతను ఎవరి పక్కన ఉన్నాడండి? రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో దర్శి ఎమ్మెల్యే క్యాండిడేట్, ఎమ్మెల్యే ఇన్ఛార్జ్గా నిల్చున్నటువంటి ఆ ఎమ్మెల్యే అభ్యర్థి క్యాంపెయిన్ లో ఉన్నాడు ఈ శ్రీ గణేష్ చౌదరి. ఎంతో సన్నిహితంగా క్యాంపెయిన్ చేస్తూ వారి కోసం ప్రచారంలో మాట్లాడుతున్నటువంటి ఫోటోలు, ఆ దర్శి క్యాంపెయిన్ లో పార్టిసిపేట్ చేసినటువంటి ఫోటోలు ఇవి. ఎవరు సన్నిహితుడండి ఇతను? ఎవరు ఫాలోవరు? ఏ పార్టీ? ఈ శ్రీ గణేష్ చౌదరి. ఈ శ్రీ గణేష్ అనే వ్యక్తి టీడీపీ. ఈ టీడీపీ అతన్ని మా ఫాలోవర్ అంటారా? మా ఫాలోవర్ అని చెప్పి కట్టుకదల్లి మా మీద కేసు పెడతారా? ఇప్పుడు వాస్తవాల్లోకి వస్తే ఒకటి మార్చ్ రెండు వేల ఇరవై ఐదు ఇది ప్రజావేదికలో లోకేష్ గారికి ఒక అర్జీ వెళ్ళింది. ఇది లోకేష్ గారికి ఇచ్చినటువంటి అర్జీ. ఈ అర్జీలో ఏమని ఉందంటే, చంద్రగిరి శ్రీనివాస్ రెడ్డి.